హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇదిగోండి పైనాపిల్, ఇదే అనసకాయ. ఈ కాయ నుండి పండు వచ్చినప్పుడు అనస పండు అని కూడా అంటారు. ఇప్పుడు పెద్ద సైజులో అయ్యిందండి, చూడండి. మా గిరిజనులకి ఇదొక పంట అండి. అయితే గిరిజనుల నుండి ఎక్కువగా పైనాపిల్ అయితే పండుతుంది, దొరుకుతుంది. మా దగ్గర నుండి ఎక్స్పోర్ట్ అయ్యి మీ దాకా వస్తుందండి. మా దగ్గర చాలా చౌకగా వెళ్తుందండి పైనాపిల్ అయితే. ఒక కాయ 15 నుండి 20 రూపాయల వరకు మ్యాక్సిమం వెళ్తుంది. ఇప్పుడు ధర అయితే ఎక్కువ డిమాండ్ ఉన్నప్పుడు అయితే 25 నుండి 30 రూపాయలకి కొన్నిసార్లు వెళ్తుంది, లేదంటే 15 రూపాయలకే వచ్చి ఆగిపోతుంది ఫ్రెండ్స్. రేట్ అయితే చాలా చౌకగా ఉంటుంది. కొన్నిసార్లు అయితే ఏటో మరి కానీ మా గిరిజనుల ఊర్లో కానీ సంత కానీ పైనాపిల్ రేట్ అయితే చాలా చౌకగా 10 రూపాయలకే కొన్నిసార్లు వెళ్తుందండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.